ఓం శాంతి. 31-10-1975. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. మహారథి యొక్క సర్వ విశేషతలను ఈ సంవత్సరం ధారణ చేయండి. మీటింగుకు వచ్చిన అన్ని జోన్ల మహారథి సోదరి సోదరులతో అవ్యక్త బాప్దాదా మాట్లాడిన మధుర మహావాక్యాలు. ప్లానింగ్ బుద్ధి కల పార్టీ వీరు, వెనువెంట సఫలతామూర్తులు కూడా. ప్లానింగ్ బుద్ధి తర్వాత సఫలతామూర్తి అవ్వడంలో ఏదైతే సమయం ఇస్తున్నారో, శ్రమిస్తున్నారో ఆ ఫలితం తీసుకురావటానికి మహారథిల సఫలత విశేషంగా ఒక విషయంపై ఆధారపడి ఉంటుంది. అది ఏ విషయం? మహారథిల విశేషత ఏమిటి? ఆ విశేషత ద్వారానే వారు మహారథి అయ్యారు. అది ఏమిటి? మహారథిల విశేషత ఏమిటి అంటే వారు సర్వుల ద్వారా సంతుష్టత సర్టిఫికేట్ తీసుకుంటారు. అప్పుడే మహారథి అని అంటారు. సంతుష్టతయే శ్రేష్టత లేదా మహానత. ప్రజలు కూడా దీని ఆధారంగానే తయారవుతారు. సంతుష్టమయ్యారు అంటే ఆత్మలు వారిని రాజుగా భావిస్తారు. ఏదో ఒక సేవా సహయోగము ద్వారా స్నేహాన్ని కానీ, సహయోగాన్ని కానీ, ధైర్యాన్ని కానీ, ఉల్లాసాన్ని కానీ మరియు శక్తిని కానీ ప్రాప్తింపచేస్తే వారు సంతుష్టమవుతారు. మహారథియే కానీ వారితో అందరూ సంతుష్టంగా లేకపోతే వారు పేరుకే మహారథి, పనికి కాదు. పెద్ద అక్కయ్య అన్నయ్య తల్లిదండ్రులతో సమానంగా ఉంటారు. తల్లిదండ్రులు అందరినీ సంతుష్టం చేస్తారు. కనుక మహారథీలు మొదట ఈ ధ్యాస పెట్టుకోవాలి. దీనికోసం స్వయాన్ని పరివర్తన చేసుకోవాలి. కానీ ఈ సంతుష్టత అనే సర్టిఫికేట్ తప్పక తీసుకోవాలి. ఎంతమంది ఆత్మలు నాతో సంతుష్టంగా ఉన్నారు, నాతో అందరూ సంతుష్టంగా ఉండాలి అంటే నేనేం చెయ్యాలి అని పరిశీలించుకోండి. మహారథీలలో స్వయాన్ని మలుచుకునే శక్తి ఉండాలి. మలుచుకునే వారే బంగారం లాంటి వారు. మలుచుకోలేని వారు నిజమైన బంగారం కాదు, కల్తీ బంగారం అనగా గుర్రపు సవారీ వారు. మహారథీలైతే మలుచుకుంటారు. ప్లాన్ తయారు చేయడం అనగా బీజాన్ని నాటడం కనుక బీజం శక్తిశాలిగా ఉండాలి. సర్వుల సంతుష్టత యొక్క మరియు స్నేహం యొక్క ఆశీర్వాదాలు, స్నేహం అనే నీరు తప్పక కావాలి.
లేకపోతే ప్లానింగ్ అనే బీజం శక్తిశాలిగా ఉంటుంది, కానీ స్నేహము సహయోగము అనే నీరు లభించకపోతే వృక్షము రాదు. ఒక్కోసారి వృక్షం వచ్చినా కానీ ఫలాలు రావు. ఒకవేళ ఫలం వచ్చినా కానీ అది రెండవ తరగతి మూడవ తరగతికి చెందినదిగా ఉంటుంది. దీనికి కారణం నీరు లభించకపోవడం. మహారథి అనగా సర్వగుణ సంపన్నులు, సర్వ కళలు, సర్వ విశేషతలు ఉండాలి. ఒకవేళ 1-2 కళలు తక్కువైతే సర్వ కళా సంపూర్ణులు కాదు. సర్వగుణాలు లేకపోతే మహారథి అనే టైటిల్ నుండి తొలగిపోతారు. ఇది మహారథీల గ్రూపు. మహారథీలకి ఆహ్వానం లభించింది. సఫలతామూర్తులుగా అయ్యేటందుకు ముఖ్యంగా రెండే విశేషతలు కావాలి. ఒకటి పవిత్రత, రెండు ఐక్యత. పవిత్రత తక్కువగా ఉంటే ఐక్యతలో కూడా లోపం వస్తుంది. కేవలం బ్రహ్మచర్య వ్రతాన్ని మాత్రమే పవిత్రత అని అనరు. సంకల్పము, స్వభావము, సంస్కారంలో కూడా పవిత్రత ఉండాలి. ఉదాహరణకు ఒకరి పట్ల ఒకరికి ఈర్ష్య లేదా ద్వేషం యొక్క సంకల్పాలు ఉంటే అది పవిత్రత కాదు, అపవిత్రత. పవిత్రత యొక్క పరిభాష ఏమిటి అంటే సర్వ వికారాలు అంశ మాత్రంగా కూడా ఉండకూడదు. సంకల్పంలో కూడా ఏ రకమైన అపవిత్రత ఉండకూడదు. చాలా ఉన్నత కార్యాన్ని సంపన్నం చేసేటందుకు మహారథీలుగా పిల్లలైన మీరు నిమిత్తమై ఉన్నారు కదా. ఒకవేళ జాబితాని తీసినట్లయితే ఆ జాబితాలో కూడా సేవాదారులు లేదా సేవకు నిమిత్తమైన బ్రాహ్మణ పిల్లలే మహారథి జాబితాలో లెక్కించబడతారు. కానీ మహారథి యొక్క విశేషతలు ఎంతవరకు వచ్చాయో ప్రతి ఒక్కరికి స్వయానికి స్వయం తెలుసు. మహారథిలు ఏ జాబితాలో అయితే లెక్కించబడతారో వారు ఇక ముందు మహారథి అవుతారు లేదా వర్తమాన లిస్టులో మహారథిగా ఉంటారు. కనుక ఈ రెండు విషయాలపై ధ్యాస అవసరం. ఐక్యత అనగా స్వభావ సంస్కారాలను ఇతరులవి కలుపుకోవడం. ఎవరి స్వభావ సంస్కారాలు అయినా కలవకపోయినట్లయితే ప్రయత్నించి మరీ కలుపుకోండి. ఇదే ఐక్యత అంటే. కేవలం సంఘటననే ఐక్యత అనరు. నిమిత్తమైన సేవాధారి ఆత్మలు ఈ రెండు విషయాలు లేకుండా బేహద్దు సేవకు నిమిత్తంగా కాలేరు. హద్దులో సేవకైతే అవుతారు, కానీ బేహద్దు సేవకైతే ఈ రెండు విషయాలు కావాలి, పవిత్రత, ఐక్యత. చెప్పాను కదా, నాట్యంలో తాళం కలవాలి, అప్పుడే ఓహో ఓహో అంటారు. అలాగే ఇక్కడ కూడా తాళం కలవాలి అనగా నాట్యం చేయాలి. ఇంతమంది ఆత్మలు ఎవరైతే జ్ఞానాన్ని వర్ణిస్తూ ఉన్నారో అందరి నోటి నుండి ఒకే మాట రావాలి. మీరందరూ ఒకే విషయం చెప్తున్నారు, వీరందరి టాపిక్ ఒకటే, ఒకే మాట అందరూ చెప్తున్నారు అని రావాలి. ఈ విధంగా అందరి సంస్కారాలు, స్వభావ సంస్కారాలు ఒకరితో ఒకరికి కలవాలి. అప్పుడే నాట్యం చేసినట్లు. దీనికోసం ప్లాన్ తయారు చేశారా? ప్లాన్ వినిపించారు. బాబా అన్నారు, లక్ష్యమైతే పెట్టుకున్నారు స్థాపనా కార్యాన్ని ప్రఖ్యాతి చెయ్యాలి అని. ప్రఖ్యాతి చేయాలి అని ఏదైతే ప్లాన్ తయారు చేశారో అది బాగుంది. ప్రఖ్యాతి చేసేటందుకు ప్లాన్ రాబోయే సంవత్సరానికి తయారు చేశారు. ఈ సంవత్సరంలో ఏదైతే కొద్ది సమయం ఇంకా మిగిలి ఉందో ఈ సమయంలో ప్రతి ఒక్క స్థానంలో వర్తమాన వాతావరణం అనుసారంగా సంప్రదింపుల్లోకి వచ్చే వ్యక్తి ఒకరు తప్పక కావాలి. రాబోయే సంవత్సరం యొక్క సేవా సఫలత ఈ సంవత్సరంపై ఆధారపడి ఉంటుంది. ప్రాప్కాండలో ఇలాంటి సహయోగి ఆత్మల యొక్క సహయోగం కావాలి. దీని ద్వారా తక్కువ ఖర్చు, ఎక్కువ పేరు, శ్రమ తక్కువ, సఫలత అధికంగా లభిస్తుంది. సమయానుసారం మీరు అలాంటి వారికి సేవ చేస్తే సహయోగం లభించదు. కానీ సమయానికి ముందే అలాంటి వారికి సేవ చేయడం ద్వారా సహయోగం తీసుకోవచ్చు. అప్పుడు ప్రభావం పడుతుంది. ప్లాన్స్ అయితే అన్నీ బాగున్నాయి, వినిపించిన ప్లాన్స్లు అన్నీ బాగున్నాయి. ప్రతి వర్గంలోని వ్యక్తి తప్పక సంబంధ సంపర్కంలోకి అయినా రావాలి. సంబంధంలోకి కాకుండా సంప్రదింపుల్లోకి రావాలి. ఎడ్యుకేషన్కి సంబంధించిన వ్యక్తి సంప్రదింపుల్లోకి రావడం ద్వారా తయారైపోయినటువంటి వేదిక లభిస్తుంది. ఏ ప్లాన్ అయినా కానీ విహంగ మార్గం యొక్క సేవ కోసం ఇవన్నీ కావాలి. గీతా పాయింట్ల ద్వారా అయితే వస్తే ఆహాకారాలు లేదా జై జైకారాలు వస్తాయి. మొదట అలజడి జరుగుతుంది, తర్వాత జై జై ధ్వనులు వస్తాయి. ఇలాంటి పాయింట్లు క్లియర్ చేయటానికి అందరి సహయోగం కావాలి. మినిస్టరు, న్యాయవాది మరియు న్యాయమూర్తి అందరూ కావాలి. ఇక్కడ కూడా డాక్టరు, న్యాయవాదులు అందరూ వస్తున్నారు కదా, దీనికోసం అందరి యొక్క సంపర్కం తప్పక కావాలి. మినిస్ట్రీ అసోసియేషన్లో అలాంటి వారితో సంప్రదింపులు కావాలి. ఇప్పుడు అందరూ వినాలి అని కోరిక పెట్టుకుంటూ ఉన్నారు. దీనిలో నడిచే ధైర్యం లేదు కనుక సహయోగి కాగలరు. వారు మొదట వారి సేవతో భూమిని తయారు చేసి ఆ తర్వాత విశాల కార్యం యొక్క బీజాన్ని నాటండి. ప్లాన్ అంతా బాగుంది. ఈ సంవత్సరంలో ఏదో ఒకటి క్రొత్త విషయం తప్పకుండా ఉండాలి.
1976వ సంవత్సరం కోసం ప్లాన్ తయారు చేశారు. నిమిత్తంగా అవ్వాల్సి ఉంటుంది, కానీ జరిగేది డ్రామా అనుసారం జరుగుతుంది. కానీ ఎవరైతే నిమిత్తంగా అవుతారో వారి పేరు బ్రాహ్మణ కులంలో ప్రసిద్ధి అవుతుంది. ఇది కూడా ఒక కానుక. ప్రతి ఒక్కరూ మీ మీ జోన్ల వైపు నుండి మీటింగ్ పెట్టుకొని ఫలితం తీయండి. ప్లాన్ సెట్ చేసుకొని తర్వాత ఫలితం యొక్క మీటింగ్ పెట్టుకోండి. ప్లాన్లో అయితే అందరూ అలాగే అలాగే అంటారు, కానీ ఫలితంలో అయితే ఐదుగురే వస్తారు. కనుక రిజల్ట్ కోసం కూడా మీటింగ్ పెట్టుకొని ఉత్సాహం పెంచుకునేటందుకు లక్ష్యం పెట్టుకోండి. అందరినీ బిజీగా ఉంచండి. మేము కూడా మా వ్రేలు ఇచ్చాము, సహయోగం ఇచ్చాము అని వారికి కూడా సంతోషం ఉంటుంది. శ్రమించి పనిచేసే వారైనా, ప్లాన్లు తయారు చేసే బుద్ధి కలవారైనా, చిన్నవారైనా అందరినీ ముందుకు తీసుకెళ్ళండి. లేకపోతే ఒకరు ఉత్సాహ ఉల్లాసాలతో సేవ చేస్తారు, ఇతరుల యొక్క వైబ్రేషన్స్ సఫలతలో విఘ్నం వేస్తాయి. కనుక అందరి సహయోగము కావాలి. ప్రతి ఒక్కరికి ఏదో ఒక డ్యూటీ తప్పకుండా పంచండి. ఎలాగైతే ప్రసాదాన్ని అందరికీ ఇస్తారు కదా, అలాగే ఈ సేవా ప్రసాదాన్ని కూడా అందరికీ పంచండి. అప్పుడు అందరి యొక్క ఉత్సాహంతో కూడిన వాయుమండలం ఉంటుంది. ఆ వాయుమండలం యొక్క ప్రభావంతో ఎవ్వరూ బయటకు వెళ్ళలేరు. చుట్టూ తిరిగే వారిగా అయినా లేదా అర్పణమయ్యే వారిగా అయినా అవుతారు. కనుక ఈ సంవత్సరంలో ఏ విశేషత ఉండాలి? అందరూ నా బాబాని అంటున్నారు. అదేవిధంగా నా సేవ, నా కార్యక్రమం అని అనాలి. పెద్దవారు తయారు చేశారు, వెళ్ళాలా వద్దా అని అనుకోకూడదు. నా కార్యక్రమం అని అనుకోవాలి. ఇలా అందరి యొక్క ధ్వని వస్తే సఫలత వస్తుంది. కనుక అందరికీ సేవకు అవకాశం ఇవ్వండి. అచ్చా, ఓం శాంతి.